భారతీయ హిందూ పర్యాటకులపై ఉగ్రవాదులు దాడికి నిరసనగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కనుకులలో కొవ్వొత్తులతో నివాళులర్పించారు. పహల్గాం విహారయాత్రకు వెళ్లిన యాత్రికులపై ఉగ్రవాదులు దాడి చేసి చంపివేయటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ ప్రకాండ కార్యదర్శి కొమ్మిడి కుమార్ రెడ్డి, కనుకుల అధ్యక్షులు అప్పని సద్దయ్య, రామునిపల్లి అధ్యక్షులు రమేష్ చారి, ఏబీవీపీ సుల్తానాబాద్ నగర కార్యదర్శి మెరుగు సిద్ధార్థ, కనుకుల గోరక్షక్ నందిక్, కార్యకర్తలు శ్రీనివాసు, హరీష్, సాత్విక్, ప్రణయ్, శివ, సాయి, సన్నీ, హరీష్, అక్షయ్ తదితరులు ఉన్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. మొన్న మన కాశ్మీర్లో దుర్మార్గమైన చర్యకు పాల్పడ్డటువంటి మన ఇక్కడ ఉన్నటువంటి దుర్మార్గులు చేసే ఆలోచనకు వాళ్ళు వీళ్ళ సపోర్టుతోని వాళ్ళు ఇక్కడ పాకిస్తాన్ నుంచి వచ్చి మన వాళ్ళని 27 మందిని చంపడం జరిగింది. ఇది సభ్య సమాజము ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్నటువంటి పౌరుడు కానీ ప్రతి వాళ్ళు ఖండించే విషయం ఇది. కుహనా లౌకికవాదులు ఇటువంటి దుర్మార్గులు చేసే ఇటువంటి దౌర్జన్యమైన కార్యక్రమాన్ని అందరూ ఖండించాలి. పాకిస్తాన్ గుండెలారా ఖబర్దార్, మీరు చేసే దుశ్చర్యలు చాలా ఈ హీనమైన చర్య ఇది. సభ్య సమాజం ప్రపంచ దేశాలు సిగ్గు తల వంచుకునే చర్య ఇది. ఇకనైనా మీరు మంచి ప్రవర్తన, మానవత్వ విలువలు కాపాడుకోవాలి. సభ్య సమాజము సరే అనిపించే విధానం చేసుకోవాలి. ఇలాంటి పిరికి హీనమైన ఒక క్రూరమైన ఒక జంతువు కన్నా హీన, జంతువు కొంచెం కనికరం ఉంటుంది, అంతకన్నా హీనంగా మీరు ఒక మానవులది ఏంటంటే కట్టు బట్టలు నిప్పేసి వీళ్ళు హిందువులా వీళ్ళు ఎవరు అనేది తెలిసి హిందువులని తెలిసినాక మీరు చంపుడు చాలా హీనమైన చర్య. దీన్ని ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న మన పాకిస్తాన్ తొత్తులు అందరు ఖండించాలి. తొత్తులకు మెయిన్ ఏంటంటే వాళ్ళకు కనువిప్పు కావాలి. ఇది ఇక్కడ ఉంటారా మీరు, ఇంకో దేశానికి పోతారా? ఇదొకటి మీరు ఆ పునరాలోచించాలని కోరుతున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్.